విజయ రోజున ఉదయం నుండి కూడా అనగా జమ్మి చెట్టుకి పూజలు జరుగుతాయి ఈ పూజలో అందరూ కూడా పాల్గొని బియ్యాన్ని పొంది అమ్మవారి అనుగ్రహం పొందుతారని అందరూ కూడా తెలియజేస్తున్నాం శ్రీ మహాగణాధిపతి నమ అందరికీ నమస్కారం ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు నా పేరు పూజ్యం సాయి నాగ సూర్య చైతన్య శర్మ నేను విశాఖపట్నంలో సెయింట్ జోన్సఫ్ సెకండరీ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను ఇక్కడ జరుగుతున్న జమ్మి చెట్టు పూజ గురించి తెలుసుకున్నాను అసలు జమ్మి చెట్టు పూజ అంటే ఏంటి ఈ సమస్త సృష్టికి స్థితికారుడైన ఆ శ్రీ మహావిష్ణువుకు దశావతారాలు ఎలా ఉన్నాయో ఈ సమస్త సృష్టికి మూలాధారమైన అమ్మవారికి కూడా పది అవతారాలు ఉన్నాయి ఆ అవతారాలలో దేవి ఒక అవతారం పూర్వం ఆచార్యులకు అపరాజితాదేవి ఆరాజ్య దైవం అపరాజిత అనగా పరాజయం లేనిది అని అర్థం పాండవులు తమ అజ్ఞాతవాస కాలంలో తమ ఆయుధాలను ఈ జమి చెట్టు మీద దాచుకుని విజయదశమి నాడు పూజ చేసి కురుక్షేత్రంలో విజయం పొందారు రావణ బ్రహ్మ కూడా ఓడిపోవడానికి కారణం శ్రీరామచంద్రుడు అపరాజిత దేవుని పూజించి ఈ రావణ బ్రహ్మపై యుద్ధం గెలిచాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ దేవీ భక్తుడు నవరాత్రులు జరిపి దేవుని పూజించి ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రుడై విజయకని పొంది విజయుడయ్యాడు బాల్ గంగాధర్ తిలక్ వంటి ఎందరో మహానుభావులు ఈ అపరాజితాదేవిని పూజించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు బకీం చంద్ర చటర్జీ అమ్మవారిని భారతమాతను అమ్మవారిగా పూజించి దేశభక్తిని ఖ్యాతిని చాటి చెప్పాడు మహాకవి కాళిదాసు కూడా అమ్మవారి అనుగ్రహించే ఇన్ని మంచి కావ్యాలను రచించాడు ఇది పుస్తకాల ద్వారా మనకు తెలిసిన చరిత్ర కానీ మన కళ్ళతో చూసిన చరిత్ర కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఆయన అమ్మవారిని వారాహి రూపంలో ఆరాధించి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రుడై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయ్యారు కావున అందరూ కూడా ఈ అమ్మవారి ఇక్కడ జరిగే ఈ జమీ పూజలో పానుగొని విజయలు అవుతారని కోరుకుంటున్నాము जन्मना okay. okay. अच्छा भगवान शिव का नाम ब्राह्मण आचार्य आशा तो प्रगति सत्य स्वामी मधुमित तिमारे का युद्ध वाह बने वाह ब्राह्मण आचार्य राज्य कुटिया नजरात तो बद्धों बंधक दो वाह आगे आने तो त्याग संसार नारायण शरीर संवर्धन चीर संकर